దేవుడిని ఎరిగి ఆయన కార్యాలను ఎరిగిన వాడు ఎన్ని అవమానాలు ఎదురైనా సిగ్గుపడడు. ఎదురయ్యే అవమానాలను బట్టి ఎంజాయ్ చేస్తాడు. అనండ్రా, ఇంకా ఎగతాళి చేయండి రా, చెయ్యాలా, మీరు చెయ్యాలా, మీరు అనాలా, ఆయన వినాలా, అప్పుడు న్యాయం చేయాలా. చేయండి, ఎగతాళి చేయండి, హేళన చేయండి, ఏ విధంగానన్నా చేయండి. నీ తోటి స్టూడెంట్స్ నిన్ను ఎగతాళి చేశారా, వేస్ట్ ఫెలో, వీడు వేస్ట్ గాడు, వీడు అట్లా, వీడు ఇట్లా, ఓకే అనండ్రా, మీరు అనాలా. ఈ అవమానాలన్నీ నాకు తగలాలా, ఇవన్నీ నా దేవుడు వినాలా. మీకు తెలుసా, ఇందాక పాడా నిషేధింపబడిన రాయి మూలకు తలరాయి అని. స్తోత్రం. దావీదు అనాలి. దావీదుని ఏమన్నారు? గొలియాతుని చంపితే ఏమి ఇస్తారని అడిగితే వాడు పోయి నేరుగా పెద్దన్నకి చెప్పాడు, దావీదు వాళ్ళ అన్నకి. వాళ్ళ అన్న పిలిచి ఏమన్నాడు? రే ఇట్రా, వేళ్ళంత లేవు నువ్వు, వాడి మీద యుద్ధం చేస్తావు నువ్వు పోయే, నీకు గర్వం రా, నువ్వు నీ బతుకు నువ్వు కొడితే ఖచ్చితంగా ఇంతకంటే ఫోర్స్గానే ఉంటాడు. ఎందుకంటే టెన్షన్ కాదు మరి. పొరపాటున యుద్ధానికి పోయి ఏమన్నా అయిపోతే వాళ్ళ నాన్న ఏమంటాడు? యెషయి, అరే పెద్దోడా, నీకన్నా మైండ్ ఉండొద్దంటారా? వాడు పిల్లోడు తెలిసి తెలియక వాడు ఏదో పోతానంటే నువ్వే నిద్రముఖం వేసు అని హిమాలయుడు అనడు. అందుకని ఎక్కడ దావీదు పోతాడు అని ఏమన్నాడు తెలుసా? తిట్టాడు దావీదుని. తండ్రి అంటాడో అన్నాడు అన్నది సంగతి పక్కన పెడితే అసలు ముందే దావీదు అంటే నచ్చదు. ఎందుకు నచ్చదో తెలుసా? ఎప్పటి నుంచి నచ్చదో తెలుసా? అన్నలందరి ముందు నిలబెట్టి సమూయేలు వచ్చి తైలం పోసాడుగా, అప్పటి నుంచి పెద్ద పోటుగాడు వీడు. నేను పనికి రాలేదంటే రెండో వాడు పనికిరాడు, మూడో వాడు పనికిరాడు, నాలుగో వాడు పనికిరాడు, ఐదో వాడు పనికిరాడు, ఆరోడు ఈడు పెద్ద మొనగాడు, ఈడు గొర్రెలు కాసుకునేవాడు. వీడి కత్తి పట్టం తెలుసు వీడికి, పెద్ద రాజు అంటే ఈడు రాజు. ఇలాంటి ఎగస్టాలు ఉన్నందుకే వాళ్ళు పక్కకు నెట్టాడు దేవుడు. దేవునికి స్తోత్రం. దీనుడు దావీదు అవమానపరిచాడు అంతమంది జనంలో అక్కడ ఎగతాళి చేశాడు. నువ్వు పిల్లోడి పిల్లోళ్ళలాగుండు, ఏందిరా నీవు చేసేదే, ఏంది నీకు చేత అయింది, పెద్ద మొనగాళ్ళలాగా నీ బతుకేందిరా, నీ కెపాసిటీ ఎంత, ఏంటి నీ పొజిషన్ ఏంటి? అవమానం. ఇక్కడ ఈయన అవమానపరిచాడని రాజు దగ్గర పోతే అక్కడ సౌలు, వాడు అంత పొడుగు అంతలావు, నువ్వు పిల్లోడు అని ఆయన ఎగతాళి చేశాడు. అవమానాలు. వీళ్ళేంద్ర సోదరులాగున్నారు, నేనేదో నా బలాన్ని చూసుకొని పోతున్నట్టు ఫీల్ అవుతున్నారు. నేను ఆయన మీద అనుకున్నానని గ్రహించరేమి గుడ్డోళ్ళు.
సరే అనండి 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 అని అన్న మాటలన్నిటిని బట్టి కృంగిపోయి దిగులేసుకొని నిద్ర పట్టక నిద్ర మాత్రలు మింగలా, మానసిక రోగులు మింగే మాత్రలు మింగలా. ఆయన వైపు చూశాడు. ఏంటన్నాడు? పట్టించుకోదా మాటలు అన్నాడు. వాళ్ళు అంతే అంటారు, నువ్వు వెళ్ళు అన్నాడు. నువ్వు నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. నీకు తోడై ఉన్నాను. అయిపోయింది. పోయాడు, శత్రువుని కూల్చాడు. కూల్చిన తర్వాత ఏమని ఉంటాడు పెద్దన్న? ఒకసారి చెప్పండి. జనమంతా పోయి దావీదును పైకెత్తి హడావిడి చేస్తుంటే పోయే పరిగెత్తుకుంటూ పోయి ఎవరబ్బాయి వాడు, ఎవరు ఎవరు పిల్లవాడు వాడు, ఏ అంత పని చేశాడు వాడు, వేళ్ళు అంత లేడు, వాడు నాయన ఏంటిది, ఎవరబ్బాయి అంటే పోతా పోతా ఎవడన్నా అంటే ఏయ్ ఏంది ఏంటంటే ఎవరు ఎవరు అబ్బాయి వాడు అంటే మా తమ్ముడు, వాడి పేరు దావీదులే, మా తమ్ముడు. వాడు ఇప్పుడే కదా, వాడు ఫస్ట్ నుంచి మహా ఫోర్సు. ఒరు ఒరు ముందేమంటివి, అవమాన పరిస్థితివే. బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, అవమానపరిచేవాడు అవమానపరుస్తున్నాడు, కృంగిపోతున్నావా? అనుకున్న కార్యం జరగలేదని దిగులు పడిపోయావా? ఎటుపోయినా చేత్కారాలు తిరస్కారాలే, ఛీ ఎంతకాలం ఈ బతుకు అనుకుంటున్నావా? పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు.
దీవెనా
ఎందుక వేదన పొందిన యాతన.
ఆయనే మరచునా పొందినేది.
ఏమండి ఏమండి ఈ పొగడ్తలన్నీ వస్తున్నప్పుడు దావీదు ఎలా ఫీల్ అయి ఉంటాడు? దావీదు మనసు నాకు కొంచెం గ్రహింపు ఉంది. దావీదు ఎలా ఫీల్ అయి ఉంటాడో తెలుసా? వాడు శత్రువు కూలిపోయినప్పుడు ప్రజలంతా వచ్చి దావీదుని పైకెత్తినప్పుడు, దావీదు అన్నలు వచ్చి దావీదుని పొగిడి పొగిడి మాట్లాడుతున్నప్పుడు విర్రవీగి చూసి ఉండడు, ఆకాశం వైపు చూసుంటాడు.
లార్డ్, లార్డ్ ప్రభువా, ఇది నీదే, ఈ విజయం నాది కాదు నీది. వీళ్ళకి తెలీదు, నన్ను కనపరుస్తు,
వీళ్ళకి తెలియదు, నన్ను కనప
నాది కాదు నీది, ఇది నీది.
అది కాదు.
నా అవమానాలని పొగడ్తలుగా మార్చావా?
నా అవమానాన్ని పొగడ్తలుగా మార్చావా?
నన్ను హేళన చేసిన వాళ్ళ ముందు నా తలనెత్తావా?
హేళన చేసిన వాళ్ళు ముందు నా తలనెత్తావా?
ఇది నీది,
నీది,
ఇది నీది. సోదరుడా సోదరి,
సోదరుడా సోదరి,
వేస్ట్ గాడివిరా నువ్వు అనిపించుకొని ఉండొచ్చు. నువ్వు పనికి మాలిందన్న ఎంతో మంది చేస్తున్నారు, నువ్వు చావట్లేదు అనిపించుకొని ఉండొచ్చు.
పనికి మాలిందా? ఎంతో మంది చేస్తున్నారు, చావట్లేదు అనిపించుకుని ఉండొచ్చు.
నువ్వు ఎందుకే నీ బతుకు చావే అనిపించుకోవచ్చు, అనిపించుకొని ఉండొచ్చు.
ఎందుకే నీ బతుకు చావే అనిపించు అనిపించుకొని ఉండొచ్చు.
అవి తలుచుకొని తలుచుకొని కొన్నిసార్లు నువ్వు ఏడుస్తుండొచ్చు పర్సనల్గా కూర్చొని. కొంతమంది నిన్ను సోదరుడు, పెద్ద సోదరుడు, పనికిరాడు, వీడు ఊరకపోయేవాడు, వీడు వీడికి తెలివి లేదు, పాడు లేదు, ఎక్కడోళ్ళు చూడు, ఏడోళ్ళు చూడు, ఈడు చూడు, ఈడు బతుకు చూడు అనిపించుకోవచ్చు. ఆ మాటలు గుర్తు చేసుకొని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, తల ఓ మాట పొడుస్తున్నారు ఏందిరా ఈ మాటలతో చంపుతున్నారు నన్ను, నన్ను ఏడుస్తుండొచ్చు, ఏడ్చుండొచ్చు. కానీ ఒక్క మాట చెప్పని నన్ను, ఈ మాటలన్నీ నీ గుండెల్లో ఉన్న వేదనంతా నా తండ్రి చూస్తున్నాడు. ఆయన దీనుల దేవుడు, ఆయన దీనుల దేవుడు. గుర్తుపెట్టుకో తమ్ముడు, చెప్తున్నా ఈరోజు ఇంతమంది సమూహానికి చెప్తున్నా, ఎవరు ఎలాంటి అనుభవాల్లో కృంగిపోయి, కుమిలిపోయి, నలిగిపోయి, విసిగిపోయి ఉన్నారో. కొంతమంది అయితే ఈ మాటల గాయాలకి చచ్చిపోతే బాగుండని ఆత్మహత్య ఆలోచన చేయబోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్క మాట నన్ను చెప్పనివ్వండి, ప్రాణం తీసుకుంటావు ఏం ఒరిగితే, చచ్చిపోతావు ఏం ఒరిగితే, లేకపోతే వాళ్ళ మీద తిరుగుబాటు చేసి వాళ్ళని తిరిగి తిడతావు ఏం ఒరిగితే, ఏం కలత చెందద్దు. మౌనంగా ఆయన వైపు చూడు, ఆయన వైపే చూడు. ఆయన నిన్ను పైకెత్తిందాక, ఆయన నిన్ను ఎత్తి పట్టిందాక అట్లా ఓపికగా దీనుడు వై కాచుకో. అనే మాటలన్నీ అననే విను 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 విను, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు.
స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు, స్తోత్రం చెప్పు.
ఆయన నిన్ను పైకెత్తిన నాడు ఆ నోళ్ళన్నీ, అన్న నోళ్ళన్నీ అలాగా ఆశ్చర్యపోతాయి, నోళ్ళు ఎళ్ళబెడతాయి. వీడు వేస్ట్ గాడు అనుకున్నావు ఏందిరా ఇంత పొజిషన్లోకి వెళ్ళాడు, వీడు ఒట్టోడు అనుకున్నావు ఏందిరా వీడు ఇంత ఇంత ఘనకార్యాన్ని సాధించాడని. దేవుడిని ఎడల చూపేటువంటి కార్యాలను బట్టి వాళ్ళ నోళ్ళు మూతపడతాయి, వాళ్ళ తలలు దించుతాయి.
ఎంతమందికి విశ్వాసం ఉంది? కహానీ చెబుతున్నానా? భక్తులు అలా చేయలేదా నా తండ్రి? విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. అలాంటి హృదయం దావీదు కలిగి ఉన్నాడు, యోసేపు కలిగి ఉన్నాడు. దేవుడు వారిని ఎత్తిపట్టాడు. ఈరోజు ఆయన బిడ్డగా నా కుమారి కుమారుడా, నా తల్లి తండ్రి, అక్క చెల్లి తమ్ముడు అన్న, ఎలాంటి చేదైన అనుభవంలో ఉన్నావు, don't worry, don't worry అనేవాళ్ళని అననే కృంగిపోవాకు. నీ పిల్లలు తిడుతున్నారా? నీ దీన స్థితిని బట్టి నువ్వు శుభకార్యాలకు వెళ్ళిన దగ్గర అవమానపరుస్తున్నారా? ఓకే ఓకే, అవన్నీ తీసుకోరా, తీసుకో తీసుకో తల్లి, తీసుకో తీసుకోనైనా తీసుకో, స్తోత్రం చెప్పుకో, గుర్తుపెట్టుకో. రేపు అవన్నీ మధురమైన జ్ఞాపకాలుగా మారబోతున్నాయి నీకు. నువ్వు ఏ కార్యాలకు వెళ్ళిన దగ్గర నిన్ను అవమానపరిచారా? Don't worry, తీసుకో అవన్నీ, తీసుకో అవన్నీ, గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో. అవన్నీ నీకు తీయని జ్ఞాపకాలుగా మారబోతున్నాయి.
అవన్నీ నీకు తీయని జ్ఞాపకాలుగా మారబోతున్నాయి.
అవి నాకు వద్దు అనుకుంటే మరి రేపు మధురమైన జ్ఞాపకాలు ఏముంటాయి నీ జీవితంలో చెప్పు?
అవి నాకు వద్దు అనుకుంటే మరి రేపు మధురమైన జ్ఞాపకాలు ఏముంటాయి నీ జీవితంలో చెప్పు.
అవి అనాలి వాళ్ళు, నువ్వు వినాలి, ఆయన వినాలి, నిన్ను ఎత్తిపట్టాలి. నీకు అదొక మధురమైన అనుభవంగా మిగిలిపోవాలి మిగిలిపోవాలి. ఈ మాట ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తండి. వాడా వాడొత్త గాలుడు, వాడొత్త తాగుబోతాడు, వాడొత్త తిరిగిపోతాడు, వాడొత్తి పేకాటగాడు, వాడు డ్రగ్గిస్ట్. ఏమిష్టు? డ్రగ్గిస్ట్, డ్రగ్గోడు. వాడు పనికిరాడు, వాడు ఉరకబోయేవాడు, వాడు వాడు బతుకు మారిద్దా? నువ్వు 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 డ్రింకర్వే, నువ్వు తాగుడు అలవాటు పడ్డావు, కానీ నీ గుండెల్లో కూడా మారాలని ఉంది, కానీ మానలేకపోతున్నావు. నీకు ఈరోజు శుభవార్త. అలా నిన్ను అవమానంగా మాట్లాడిన వాళ్ళందరి ముందు నీవు తల ఎత్తుకొని తిరగాలి అంటే దానిని జయించే బలమిచ్చే యేసు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు రమ్మని. దా, నా లైఫ్ కూడా బాగుపడిద్దా? నా పాపాలు కూడా యేసు క్షమిస్తాడా? నన్ను కూడా ఆశీర్వదిస్తాడా? నాకు కూడా బెటర్ లైఫ్ ఉందా? ఉంది, ఉంది. నువ్వు విశ్వసిస్తే ఇది నిజం. నేను ఎదుర్కొన్న అవమానాలు, నేను సాక్ష్యం ఇస్తున్నా, అవమానాలు ఎదుర్కొన్న చాలా ముఖం మీదనే దూషించాను. ఒక్కోసారి సింగిల్గా కూర్చొని నేర్చుకునేవాడిని. మరి నేను పాటలు, దేవుని ఇచ్చిన పాటలు రాసుకుంటున్నానంటే ఆ అనుభవాల్లోంచి వచ్చినాయి ఆ తలంపులు. పరిశుద్ధాత్మ దేవుడు ముందు అనుభవాలు నేర్పి తర్వాత తలంపులు ఇచ్చి అవే పాటలు చేయించాడు. ఆయన చేసిన కార్యం.
నేను ముగిస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఈ మాటలు తీసుకోండి. నేను ఫేస్ చేశాను అనుభవాలు, కానీ ఈరోజు దేవుని కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా జీవితానికి మార్పు ఉంటుందా? నా బ్రతుకు కూడా బాగుపడిద్దా? తప్పకుండా బాగుపడిద్ది. బాగు చేసేవాడు ఆయన ఉన్నాడు. నా టోటల్ ఫ్యామిలీకి చెప్పాను, don't worry, వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారని కృంగిపోతున్నారా, నిరాశపడుతున్నారా? మనకి దేవుడు లేడా, ఆయన వినట్లేదా? బాధపడకండి. ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకోండి, అన్ని రివర్స్ అయితే చూడండి. చెప్పా, చెప్తూ వచ్చా ఫ్యామిలీకి చెప్తూ వచ్చాను. ఈరోజు అవి చూస్తున్నప్పుడు వాళ్ళు కన్నీళ్లతో దేవుని వైపు చూడటం తప్ప ఇంకేం చేసేది లేదు. ప్రియమైన బిడ్డలారా, మీ అనుభవాలు అలా మారుతాయి, నా దేవుడు చేస్తాడు. అన్ని ఉన్నోళ్ళని దగ్గరకు తీసుకొని ఏమీ లేదని నిన్ను నెట్టారా? నీకేసై ఉన్నాడు, ఆయన ఉన్నాడు నీకు, నీ పక్కన ఉంటాడు. వాళ్ళు కాదు, వాళ్ళ తాతలు పరిగెత్తుతారు నీ దగ్గరికి. Don't worry, don't worry. ఈ చివరి కూటంలో ఈ వాగ్దానాలు తీసుకో, నువ్వు విశ్వాసంతో తీసుకో. ఇవన్నీ శరీర సంబంధమైన అనుకోవద్దు. ఆత్మ సంబంధంగా ఉన్నాయి కొన్ని గాయాలు, శరీర సంబంధంగా ఉన్నాయి కొన్ని గాయాలు. అన్ని కట్టి చెదరిన గుండెల్ని ఆదరించేవాడు నా దేవుడని సాక్ష్యం ఇస్తున్నాను. అయితే ఒక్కటి షరతు, నీవు దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని వైపే చూడు, నా యేసయ్య వైపే చూడు, ఆయన చెప్పిన మాట విను, ఆయన్ని తెలుసుకో, ఆయన్ని కలుసుకో, ఆయన చెప్పిన మాటలకు లోబడు, బాగుపడతావు. ఒకసారి పైకి లేచి నిలబడు. దేవుని శక్తిని మనం ఎరిగి ఉండాలి. దేవుడు ఎంత జ్ఞానవంతుడో మనం ఎరిగి ఉండాలి. నీవు బాగు చేసుకోలేని ఎన్నో సమస్యలను ఆయన బాగు చేయగలడు. ఆయన జ్ఞానవంతుడు. ఆయన ప్రేమ ఏంతో నీవు ఎరిగి ఉండాలి. నీకోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టినోడు నిన్ను అలా వదిలేస్తాడా? నా ధైర్యం అదే. నన్ను పిచ్చిగా ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టినోడు అవమానాలకు నన్ను అప్పగించాడు అంటే గొప్ప ఆశీర్వాదం ఏదో నాకు ఇవ్వబోతున్నాడని నాకు తెలుసు.
ఇవ్వబోతున్నాడని నాకు తెలుసు.
ఎందుకంటే ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు.
ప్రేమిస్తున్నాడు.
చాలా ఇష్టం నేనంటే యేసయ్యకి.
చాలా ఇష్టం నేనంటే యేసయ్య.
నువ్వు చెప్పగలవా?
చెప్పగలవా?
ఎంతమంది చెబుతారు అంత కాన్ఫిడెన్స్తో చెప్పండి.
అంత కాన్ఫిడెన్స్తో చెప్పండి.
చెప్పు, నేనంటే యేసయ్యకి చాలా ఇష్టం చెప్పు, గట్టి చెప్పు.
చెప్పండి, చెప్పు.
నిజమేనా?
నిజమేనా?
ఎట్ట చెబుతున్నావు తెలుసా? నేనంటే చాలా ఇష్టం.
నేనంటే చాలా ఇష్టం.
పూర్తి నిశ్చయిత. నిజం చెప్పండి, నిజం చెప్పండి, నమ్ముతున్నావా?
నిజం చెప్పండి, నిజం చెప్పండి, నమ్ముతున్నావా?
ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు.
ఆయన నీకోసం ప్రాణం.
ఒకడు అన్నాడట, పద్దాకలు నీ కోసం పెట్టాడు, నీ కోసం ప్రాణం పెట్టాడు అంటే ఏంది?
అన్నాడట, పద్దాక నీకోసం ప్రాణం పెట్టాడు, వీళ్ళందరి కోసం,
వీళ్ళందరి కోసం, వీళ్ళందరి కోసం పెట్టలేదా, నా ఒక్కడి కోసం పెట్టాడు అన్నాడట.
నా ఒక్కడి కోసం పెట్టాడు అన్నాడు.
అప్పుడు దైవజనుడు అన్నాడంట, ఎవరు బాబా, వాళ్ళందరూ కాదు, లోకంలో ఉన్న వాళ్ళందరూ నీతిమంతులై నువ్వు ఒక్కడవే పాపివై ఉంటే నీ ఒక్కడి కోసం కూడా ఆయన భూమి మీదకి వచ్చి సిలువను ఎక్కుతాడురా. అది యేసయ్య ప్రేమ, అదిరా యేసయ్య ప్రేమ. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
మొన్న ఒక దైవజనుడు అంటున్నాడు, భలే మాట, ముత్యాల ముత్యం ముత్యం లాంటి మాట అన్నాడు.
మొన్న భలే మాట, ముత్యాల ముత్యం ముత్యం లాంటి మాట కలిగింది.
తృప్తి కలిగింది నాకు. కొంతమంది మనుషులు మనమేందో తెలియక మనల్ని ప్రేమిస్తారట.
కొంతమంది మనుషులు మనమేందో తెలియక మనల్ని ప్రేమిస్తారట.
కొంతమంది మనుషులు మనమేందో తెలియక మనల్ని ద్వేషిస్తారట.
కొంతమంది మనుషులు మనమేందో తెలియక మనల్ని ద్వేషిస్తారట.
మనమేందో తెలిసినప్పుడు
మనమేందో తెలిసినప్పుడు
భలే మాట.
భలే మాట.
కొంతమంది మనమేందో తెలియక ప్రేమిస్తారట, మనమేందో తెలిస్తే ప్రేమించరు.
కొంతమంది మనమేందో తెలియక ప్రేమిస్తారట. మనమేందో తెలిస్తే ప్రేమించరు.
కొంతమంది మనమేందో తెలియక ద్వేషిస్తారట.
కొంతమంది మనమేందో తెలియక ద్వేషిస్తారట.
ఆ ద్వేషించే వాళ్ళకి మనమేందో అర్థమైతే వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకుంటారు.
ద్వేషించే వాళ్ళకి మనమేందో అర్థమైతే వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకుంటారు.
కానీ యేసయ్యకు మనమేందో పూర్తిగా తెలిసి కూడా మనల్ని ప్రేమించాడు.
కానీ యేసయ్యకు మనమేందో పూర్తిగా తెలిసి కూడా మనల్ని ప్రేమించాడు.
మనం ఎంత బలహీనులమో, మనం ఎంత చంచల మనసు గలవారమో, అస్థిరులమో ఎరిగి ఉండి కూడా ఆయన మన కోసం ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డాడు.
మనం ఎంత బలహీనులమో, మనం ఎంత చంచల మనసు గలవారమో, అస్థిరమో ఎరిగి ఉండి కూడా మన కోసం ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డాడు.
భలే అనిపించింది నాకు ఆ మాట.
అనిపించింది నాకు.
తెలియక కొంతమంది ప్రేమిస్తారు, కానీ మన బలహీనమని తెలిసి కూడా యేసు మనల్ని ప్రేమించాడు.
తెలియక కొంతమంది ప్రేమిస్తారు, కానీ మన బలహీనమని తెలిసి కూడా యేసు మనల్ని ప్రేమించాడు.
ఇంత ప్రేమించే దేవుడు నీకు తోడై ఉంటే నిన్ను వదిలిపెడతాడా పిచ్చిదానా?
ఇంత ప్రేమించే దేవుడు నీకు తోడై ఉంటే మంచిదా?
అయ్యా, నిన్ను వదిలిపెడతాడా?
వదిలిపెడతాడా?
వదలడు. ఒక్కటి చేయనా,
ఒక్కటి చేయనా?
నీకు ఏ వేదన కలిగినా మోకాళ్ళు వేసి ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏడు.
ఏ అక్కడ ఏడు.
మనుషుల ముందు ఏడవద్దా, మనుషుల ముందు విషణంగా తిరగొద్దా, సంతోషంగా తిరుగు, ఆనందంగా తిరుగు, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకొని గంభీరంగా తిరుగు.
మనుషుల ముందు ఏడవద్దా? సంతోషంగా తిరుగు, ఆనందంగా తిరుగు, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకొని గంభీరంగా తిరుగు.
నీకు ఏ గాయమైనా వెళ్ళి మోకాళ్ళేసి ఆయన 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 కాళ్ళ దగ్గర కన్నీళ్ళు కార్చు.
మోకాళ్ళు దగ్గర కన్నీళ్ళు
అన్ని జ్ఞాపకార్థంగా చేరతాయి.
జ్ఞాపకం.
నా తండ్రి తప్పకుండా నీకు సమాధానం ఇస్తాడు.